Hi, welcome back to my channel. ఈ వీడియోలో ఏలూరు నుండి సత్తుపల్లి, సత్తుపల్లి నుండి ఏలూరు వెళ్ళే APSRTC యొక్క పల్లెవెలుగు బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి ఏలూరు డిపోకి చెందిన పల్లెవెలుగు సర్వీస్. ఏలూరు నుండి సత్తుపల్లి వెళ్ళడానికి 2 గంటల 30 నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 75 కిలోమీటర్లు. టికెట్ ప్రైస్ వచ్చేసి 85 రూపాయలుగా ఉంటుంది. ఈ బస్సెస్ ఎలా వెళ్తాయంటే వయా ప్రకాష్ నగర్, విజయరాయి, రామచంద్రపురం, ధర్మాజీగూడెం, చింతలపూడి, రేచర్ల, అల్లిపల్లి, సీతానగరం, మేడిశెట్టివారిపాలెం ఎక్స్ రోడ్, గంగారం, తాళమడ మీదుగా సత్తుపల్లి వెళ్తాయి. Second route via Prakash Nagar, Vijayarayi, Ramachandrapuram, Dharmajigudem, Lingapalem, Chintalapudi, Raghavapuram, Gurupatlagudem, Gangaram, Talamada మీదుగా సత్తుపల్లి వెళ్తాయి. మొదటి బస్, ఈ బస్ ఏలూరు బస్ స్టేషన్లో ఉదయం 6 గంటలకు బయలుదేరుతుంది. ప్రకాష్ నగర్ ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, విజయరాయి ఉదయం 6 గంటల 40 నిమిషాలకు, రామచంద్రపురం ఉదయం 6 గంటల 50 నిమిషాలకు, ధర్మాజీగూడెం ఉదయం 7 గంటలకు, చింతలపూడి ఉదయం 7 గంటల 30 నిమిషాలకు, రేచర్ల ఉదయం 7 గంటల 40 నిమిషాలకు, అల్లిపల్లి ఉదయం 8 గంటలకు, సీతానగరం ఉదయం 8 గంటల 10 నిమిషాలకు, మేడిశెట్టివారిపాలెం ఎక్స్ రోడ్ ఉదయం 8 గంటల 20 నిమిషాలకు, గంగారం ఉదయం 8 గంటల 23 నిమిషాలకు, తాళమడ ఉదయం 8 గంటల 28 నిమిషాలకు, సత్తుపల్లికి ఉదయం 8 గంటల 35 నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్ ఈ బస్ సత్తుపల్లి బస్ స్టేషన్లో ఉదయం 9 గంటల 20 నిమిషాలకు బయలుదేరుతుంది. తాళమడ ఉదయం 9 గంటల 25 నిమిషాలకు, గంగారం ఉదయం 9 గంటల 28 నిమిషాలకు, మేడిశెట్టివారిపాలెం ఎక్స్ రోడ్ ఉదయం 9 గంటల 33 నిమిషాలకు, సీతానగరం ఉదయం 9 గంటల 40 నిమిషాలకు, అల్లిపల్లి ఉదయం 9 గంటల 50 నిమిషాలకు, రేచర్ల ఉదయం 10 గంటల 10 నిమిషాలకు, చింతలపూడి ఉదయం 10 గంటల 20 నిమిషాలకు, ధర్మాజీగూడెం ఉదయం 10 గంటల 50 నిమిషాలకు, రామచంద్రపురం ఉదయం 11 గంటలకు, విజయరాయి ఉదయం 11 గంటల 10 నిమిషాలకు, ప్రకాష్ నగర్ ఉదయం 11 గంటల 20 నిమిషాలకు, ఏలూరు బస్ స్టేషన్కి ఉదయం 11 గంటల 50 నిమిషాలకు చేరుకుంటుంది. ఏలూరు నుండి సత్తుపల్లికి సర్వీసులు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, ఉదయం 7 గంటలకు, ఉదయం 7 గంటల 30 నిమిషాలకు, ఉదయం 8 గంటలకు, ఉదయం 8 గంటల 40 నిమిషాలకు, మధ్యాహ్నం 12 గంటల 40 నిమిషాలకు, మధ్యాహ్నం 1 గంట 10 నిమిషాలకు, మధ్యాహ్నం 1 గంట 40 నిమిషాలకు, మధ్యాహ్నం 2 గంటల 10 నిమిషాలకు, మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు, మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకు బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం సత్తుపల్లి నుండి ఏలూరుకి వెళ్ళే బస్సెస్ యొక్క సర్వీస్ తెలుసుకుందాం.
ఉదయం 9 గంటల 50 నిమిషాలకు, ఉదయం 10 గంటల 20 నిమిషాలకు, ఉదయం 10 గంటల 50 నిమిషాలకు, ఉదయం 11 గంటల 20 నిమిషాలకు, మధ్యాహ్నం 2 గంటలకు, సాయంత్రం 4 గంటలకు, సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు, సాయంత్రం 5 గంటలకు, సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు, సాయంత్రం 6 గంటలకు, రాత్రి 7 గంటలకు బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.